మాజీ సీఎం జగన్ మతి భ్రమించి మాట్లాడారని, తిరుమల శ్రీవారి గురించి మాట్లాడేఅర్హత జగన్మోహన్ రెడ్డికి లేదని, మాట్లాడేటప్పుడు ఆలోచించి మాట్లాడాలని హస్తకళల కార్పొరేషన్ చైర్మన్ డాక్టర్ హరిప్రసాద్ మండిపడ్డారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ టీటీడీలో దొంగలకు పదవులు ఇచ్చి పరకామణిలో చోరీ చేయించింది, శ్రీవారి లడ్డు ప్రసాదంలో కల్తీ నెయ్యి చేయించింది కూడా జగన్మోహన్ రెడ్డినేనని అన్నారు. సూపర్ సిక్స్ హామీలపై జగన్ అసత్యాలు మాట్లాడుతున్నారని, వైసీపీ ప్రభుత్వం రైతులకు అన్యాయం చేస్తుంటే రైతులకు అండగా నిలిచిన నాయకుడు జనసేనాని పవన్ కళ్యాణ్ అని అన్నారు. ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ వర్గాల వారికి జగన్ ప్రభుత్వంలో ద్రోహం చేసి ఇవాళ వారి గురించి మాట్లాడటం విడ్డూరంగా ఉందన్నారు. తిరుమల శ్రీవారి గురించి మాట్లాడేఅర్హత జగన్మోహన్ రెడ్డికి లేదని, మాట్లాడేటప్పుడు ఆలోచించి మాట్లాడాలని అన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారికి చెప్ తెలియజేస్తున్నాం, ఈరోజు ప్రజలు మిమ్మల్ని పూర్తిగా తిరస్కరించారు, ఎన్డీఏ ప్రభుత్వాన్ని ఆదరిస్తున్నారు. అటు మహిళలైతే ఏమి, ఇటు విద్యార్థులైతే ఏమి, ఎక్కడ వెళ్ళినా కూడా ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం తన పని తను చేసుకుంటూ ఒకవైపు అభివృద్ధి, ఒకవైపు సంక్షేమం, రెండు అభివృద్ధి చూసుకుంటే అమరావతి నీ టైంలో నువ్వు మూడు ముక్కల రాజధానులుగా చేసి ఒక్క చిన్న మూమెంట్ కూడా రాజధాని అమరావతిలో లేదు, డెవలప్మెంట్ కర్నూలు లేదు, విశాఖపట్నం ఎక్కడ లేదు. అట్టర్ ఫెయిల్యూర్, మూడు రాజధానుల ఫెయిల్యూర్ నీదని విషయాన్ని నీకు మరొకసారి తెలియజేస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు పాలనలో మన పరిపాలనను ఎలా తీర్పిచ్చేది ప్రజలు. నీ పరిపాలన నుంచి నువ్వు చెప్పుకుంటే కాదు, నీ పరిపాలన గురించి ప్రజలు ఆల్రెడీ తీర్పిచ్చారు, నీకు పెద్ద షాక్ ఇచ్చారు. ఆ షాక్లోంచి నువ్వు త్వరగా కోలుకోవాలని ఇటువంటి బూటకపు మాటలు, తప్పుడు మాటలు, తప్పుడు స్టేట్మెంట్లు ఎన్డీఏ ప్రభుత్వం మీద మానుకోవాలని, ఏమైనా ఉంటే ఒక నిర్మా నిర్మాణాత్మకమైన ప్రతిపక్షంగా వ్యవహరించాలని తెలియజేస్తూ జగన్మోహన్ రెడ్డి గారికి మరొకసారి చెప్తున్నాం, ఇది ప్రజల ప్రభుత్వం, నీలాగా రాక్షస ప్రభుత్వం కాదు. ఇది రైతుల ప్రభుత్వం, ఇది మహిళల ప్రభుత్వం, ఇది యువత ప్రభుత్వం. సంక్షేమం వైపు చూసుకుంటే అభివృద్ధి వైపు అమరావతి పరుగులెడతా ఉంది. అటువైపు మొన్న చూశారు, పదమూడు లక్షల పెట్టుబడులు వైజాగ్లో తీసిన ఘనత మన ఎన్డీఏ ప్రభుత్వాన్ని. అలాగే గూగుల్ సంస్థ ప్రపంచమే ఆంధ్రప్రదేశ్ వైపు తిరిగి చూసేలా చేసిన ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వంది. స్వతంత్రం వచ్చిన నాటి నుంచి ఏ రోజు కరెంటు లైట్ ఫ్యాన్ చూడని గిరిజనులకు లైట్ ఫ్యాను అరేంజ్ చేసిన ఘనత పవన్ కళ్యాణ్ గారిది. గిరిజన ప్రాంతానికి మీరు వెళ్ళడానికి భయపడుతుంటే ఆ గిరిజన ప్రాంతానికి మార్గం, రోడ్డు మార్గము చేస్తున్నది ఎన్డీఏ ప్రభుత్వం, పవన్ కళ్యాణ్ గారు. అలాగే ఏనుగుల బెడద ఎంతున్నా చూస్తూ ఊరుకుండి ఒక్క చిన్న మూమెంట్ కూడా చేయకపోతే ఆ కుంకి ఏనుగులను తెచ్చి ఆ రైతుల్ని కాపాడే అడుగు ముందుకు వేస్తున్న ఘనత ఎన్డీఏ ప్రభుత్వానికి, పవన్ కళ్యాణ్ గారిది. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో. ఖచ్చితంగా చెప్తున్నాం, ఇది ప్రజల ప్రభుత్వం. ఈ ప్రభుత్వం ప్రజల కోసం పనిచేస్తుంది. ఇక్కడ లా అండ్ ఆర్డర్ పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇవన్నీ ఖచ్చితంగా ఎన్డీఏ ప్రభుత్వం సాధించిన ఘనతని తెలియజేస్తూ మరొకసారి జగన్మోహన్ రెడ్డి గారిని ట్రీట్మెంట్కి వెళ్లాల్సిందిగా కోరుతున్నాం.